నమస్తే అండి, నేను మీ మెర్సీని. Welcome back to మన ఆహారం మన ఆరోగ్యం. ఇడ్లీ పిండితో హెల్దీ రెసిపీ చూపిస్తున్నానండి. ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ ఇడ్లీ పిండి వేసుకోవాలి. 1 కప్ తురుము పెట్టుకున్న బీట్రూట్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. టేస్ట్ సరిపడ సాల్ట్ వేసుకోవాలి. టేబుల్ స్పూన్ జీరా వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇడ్లీ పిండిలా కలుపుకోవాలి. ఈ పిండిలో నేను వంట సోడా వేయట్లేదండి, మీరు కావాలంటే వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి బీట్ చేసుకున్నట్టు కలుపుకోవాలి. అప్పుడు చేసుకుంటే సాఫ్ట్గా వచ్చిందండి, అందుకని కంపల్సరీగా బీట్ చేసుకోండి. ఈ దోశ వేసుకోవటానికి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఈ పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ దోశలాగా వేసుకోవాలి. కొంచెం మందంగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఇడ్లీ పిండితో వేస్తున్నాం కాబట్టి పలసంగా అసలు వేయద్దు, కొంచెం మందంగానే వేసుకోండి. ఇలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసుకొని సిమ్లో నుంచుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఉడికాక రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులు కాల్చుకోవటమే. సర్వింగ్ ప్లేట్లో వేసుకొని పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ పిండితో ఇడ్లీ వేసుకోకుండా ఇలా వెరైటీ కూడా ట్రై చేయండి. వీడియోకి నచ్చితే like, share, subscribe. Thank you for watching.